రావాలి, జత రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యులు, పెడవలి బ్రదర్స్, అనంతపురం యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, కళ్ళం హుస్సేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాళ్ళు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. రావాలి, మీ జత రావాలి త్వరగా. చిట్ట చివరి జతగా డాక్టర్ నందమూరి వీరయ్య చౌదరి మెమోరియల్ గొట్టిముక్కల రాంబాబు గారు, కాకుమాను వారి జత రెడీగా ఉండాలి.
వాళ్ళంతా తినొచ్చారా? అన్నం తినడేమో పని బాగుంది తీసుకోపోతున్నాడు అనుకున్నాను. మన రూమ్లో వస్తాడు తీసుకోయా, మనం ఇంటికాడ వస్తా అది తీసుకోపా.
కారు ఉంది, దూరం కారు ఉంది, అన్నం తిని తీసుకో. ఇటు పక్క పడుకో మనం, మన పక్క మా మా బెడ్లో మన నీ పక్కన పడుకుంటే ఆయన
రాజుగారు జ్ఞాపిక సన్మాన కార్యక్రమం.
ఏసీ బాగా పడుతుంది. ఫ్యాన్ ఫ్యాన్
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ వీరచౌదరి మెమోరియల్ వారి మెమెంటోని బహుకరించి వృషభరాజముల యజమానికి శాలువతో సత్కారం చేయవలసిందిగా చేబ్రోలు మండల బీసీసీఎల్ అధ్యక్షులు ఉయ్యూరు నాగరాజు గారిని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఉయ్యూరు నాగరాజు గారిని వృషభరాజు యజమానులకు వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటో సమర్పించవలసిందిగా, అలాగే శాలువతో సత్కారం చేయవలసిందిగా ఉయ్యూరు నాగరాజు గారిని కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. నాగరాజు గారిని మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అనంత లక్ష్మీనారాయణ గారు సాదరంగా తీసుకెళ్లవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఛార్జింగ్ అయిపోయిందని ఎత్తేసి మళ్ళీ పెట్టుకొస్తుంది.
పెట్టుకోవచ్చా ఛార్జింగ్?
అడవి పెట్టుకొని వచ్చినా ఛార్జింగ్ నువ్వు గడ్డ తెచ్చుకుంటివే, నీది ఉంది కదా, నీ దాంట్లో పెట్టింటే జీమెయిల్ ఆన్ చేసి.
అవి లాగిన ప్రాసెస్ ఉంది కదా.
ఏముంది లాగిన్, ఏంది పాస్వర్డ్ చెప్పేది తెలియదు.
ఎవరు ఆయన యాంకరు?
మదన్
యాంకరా? యాంకరా? యాంకరా?
యాంకర్ కదా, డ్రైవర్ కదా.
దేనికి డ్రైవరు?
ఎద్దులు ఉన్నాయి అన్నీ కూడా, సీనియర్ ఎద్దులు ఎన్ని మెట్లు మగని.
ధన్యవాదాలు అండి ఉయ్యూరు నాగరాజు గారు, అలాగే అనంతలక్ష్మి గారికి. మీరు వేదికను అలంకరించి ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే నిమ్మగడ్డ వెంకటేశ్వర గారికి కూడా.
ద్వారకానాథ్ గారు ఫస్ట్ ప్లేస్లో కావ్యానంది బ్రీడింగ్ బుల్స్ వారు ఉన్నారండి.
ఆ టీం రెఫరీస్ కమిటీ పర్యవేక్షకులు తప్ప ఇతరులు ఎవరు కూడా టైం పూర్తయ్యే వరకు కూడా ఎవరు వెళ్ళకూడదు.
వాళ్ళు బాగా వంద.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు గారు, పర్చూరు శాసనసభ్యులు, పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా, కళ్ళం హుసేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాళ్ళూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్, గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఈ జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
కళ్ళం హుసేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాళ్ళూరు, ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు, పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఆఖరి జత రావాలండి, త్వరగా రావాలి. అలాగే. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్, గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ వారండి. ఏడవ కార్డు వారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు.
డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్ కాకుమాను గొట్టముక్కల రాంబాబు గారు రావాలి, మీ జత తీసుకురావాలండి.
ఇంకొక ఇంకొక పేరు ఉంది బ్రదర్, అది అవ్వగానే మొత్తం టోటల్ స్కోర్ చెప్పిస్తాం. అన్ని జతలు స్కోర్ చెప్తాను, అనౌన్స్ చేస్తారు.
ఇంకొక పేరు ఉంది బ్రదర్, ఆ పేరు అయిపోయినాక అనౌన్స్ చేస్తారు.
డాక్టర్ నల్లమల చౌదరి మెమోరియల్ గొట్టుముక్కల రాంబాబు గారు కాకుమాను వారి జత రావాలి, తీసుకురావాలండి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు, తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇరవై జత రావాలి, త్వరగా రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
రావాలి. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్ గొట్టుముక్కల రాంబాబు గారు కాకుమాను ఈ జత రావాలి. నాలుగు నిమిషంలో ఉన్నది. ఇరవై జత రావాలి త్వరగా, గాడి కట్టుకుని రావాలి. మూడు నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు రెండు నిమిషంలో ఉన్నది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషంలో యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
డాక్టర్ నల్మాత వీరయ్య చౌదరి మెమోరియల్ గొట్టుముక్కల రాంబాబు గారు కాకుమాను రావాలండి, జత రావాలండి. ఒక్క నిమిషం ఉంది. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. వేరేగా ట్రాక్టర్ రానివ్వండి. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు, పెడవలి బ్రదర్స్, అనంతవరం యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాళ్ళు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల అరవై తొమ్మిది అడుగుల పది అంగుళములు. రెండు వేల అరవై తొమ్మిది అడుగుల పది అంగుళములు. గొట్టిముక్కల రాంబాబు గారు కాకుమాను వారి జత రావాలి.